రూపాయలు.
గొర్రెలా, బర్రెలా?
బర్రెలు ఉన్నాయా? పాలు పోస్తలేవు కదా మరి.
తిరుపతి, కోడెం తిరుపతి.
మీరు జరగండి అమ్మా. తర్వాత షెడ్లు కట్టుకోవాలి గొర్రెలకు, బర్రెలకు, ఆవులకు.
మొగిలిపల్లి నరేష్, సురేష్, తీసుకో, తీసుకో.
ఎవరైనా మిస్ అయితే కూడా వాళ్ళ పేర్లు కూడా ఇవ్వండి, మళ్ళీ వాళ్ళకు.
నరేష్, నరేష్ ఉన్నాడా?
కొబ్బరికాయ రెడీ పెట్టుకో. ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ అధికారులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. డిడబ్ల్యూఓ మన రవి సార్ గారికి పేరు పేరున. ముఖ్యంగా అంగన్వాడీ అనేది బడి, అమ్మ ఒడి తర్వాత అంగన్వాడీ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం పిల్లల్ని అంగన్వాడీ సెంటర్లలో పెట్టి బయటికి వెళ్తాం. ఒక అమ్మలాగా అంగన్వాడీ టీచర్ అమ్మ, ఆయా వాళ్ళని చూసుకోవడం జరుగుతుంది. కానీ చాలా చోట్ల మరి బిల్డింగులు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మన పంచాయతీరాజ్ శాఖ నుంచి, నా శాఖ నుంచే మళ్ళీ మనం అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ 12 లక్షలతోటి అంగన్వాడీ సెంటర్ తొందరగా మంచి వాళ్ళు తొందరగా కట్టే వాళ్ళకు మాత్రమే ఇవ్వండి. నాకు దగ్గర నీకు దగ్గర కాదు, టైం బాండ్ క్వాలిటీగా కట్టే వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మరి గర్భిణీ స్త్రీలకు కూడా మనము మన గవర్నమెంట్ వచ్చినాక అంగన్వాడీ సెంటర్లలో చాలా మార్పులు తీసుకొచ్చినాం. పిల్లలకు యూనిఫామ్స్ ఇస్తా ఉన్నాము, స్కూల్ లాగానే బల్లలు ఇస్తా ఉన్నాం, టేబుల్ ఇస్తా ఉన్నాం, కింద కూర్చొని కూర్చోవడానికి మ్యాట్లు ఇస్తా ఉన్నాం, ఆడుకోవడానికి మరి అన్ని కలిపి 57 రకాల వస్తువులను అంగన్వాడీ సెంటర్స్కి ఇస్తా ఉన్నాం. మరి అంగన్వాడీ సెంటర్కు ఒక గర్భిణీ స్త్రీ కూడా వస్తుంది, వాళ్ళకు బలమైన ఆహారం మనం సెంటర్ నుంచి ఇస్తాం. మరి పాపము 7-8 నెలల గర్భిణీ స్త్రీని కింద కూర్చొని మనము వాళ్ళకు పాలు కానీ ఫుడ్ కానీ ఇచ్చినప్పుడు కింద కూర్చొని తినాలంటే కష్టం అని ఆలోచించి ఇప్పుడు మేము ఇక ఈ బల్లలు కూడా చేయించినాం. అంగన్వాడీకి గర్భిణీ స్త్రీలు వస్తే కింద కూర్చోవాలంటే వాళ్ళు నిండు గర్భవతి లాంటి వాళ్ళు వస్తే కష్టం అవుతుంది. అందుకనే ఈ బల్లల మీద కూర్చొని తినాలి అని అది ఇవ్వడం జరిగింది. మా అంగమ్మలు సెలక్షన్ చేసిన మోడల్సే చీరలు కూడా రెడీ అయినాయి, ఇస్తా ఉన్నాం. ఒకటేసారి ఇద్దామా మరి ఎట్లా ఇద్దాము అని ఆలోచిస్తా ఉన్నాం. అదే కాకుండా అంగన్వాడీ సెంటర్లలో ఎగ్ బిర్యానీ పెట్టినాం, గంట పెట్టినాం. ఇప్పుడు పొద్దటి ముద్ద ఏం పేరు పెట్టాలని ఆలోచన ఉన్నది. బ్రేక్ఫాస్ట్ అంటే అందరికి తెలియదు. నేనేమనుకుంటాను, పొద్దటి ముద్ద టిఫిన్, పిల్లలకు టిఫిన్ కూడా పెట్టిద్దామని. ఇంతకుముందు టిఫిన్ లేదు అంగన్వాడీ సెంటర్లకు వచ్చేటోళ్ళకు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా మంచి పదం వెతికితే వెతకండి, ఏమనాలి పొద్దున వాళ్ళకి టిఫిన్ పెట్టేదాన్ని మన ఊర్లలో. సద్దిబువ్వ అంటే రాత్రి అవుతుంది కానీ మన అయ్య వాళ్ళు.
సీతక్క ముద్ద.
ఏ అర్థం.
సరే, అట్లా అన్ని పెడతా ఉన్నాం. కాబట్టి ఇవాళ మన పంచాయతీరాజ్ శాఖ నుంచి కూడా దాదాపుగా కోటిన్నర రూపాయలతోటి ఈ గ్రామంలో మరి డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కూడా పోయడం జరిగింది. మొన్ననే ప్రారంభించినాం. ఈరోజు అంగన్వాడీ హామీలో బాగా పనిచేసిన వాళ్ళని సన్మానిస్తున్నాం. మంచిగా పనిచేసే మరి మల్టీపర్పస్ వర్కర్స్ని కూడా సన్మానిస్తున్నాం. అదే కాకుండా ఎవరైనా గేదెలు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ ఉండి వాటి
33 కిలోమీటర్లు, అదేవిధంగా రేగొండ 132 కేవీ నుండి నర్సాపూర్కి 12 కిలోమీటర్లు, ఏటూరు నాగారం నుండి కమలాపూర్కి 13 కిలోమీటర్లు, కమలాపూర్ నుండి మల్లూరుకి 15 కిలోమీటర్లు, తాడువాయి నుండి కాటాపూర్కి 13 కిలోమీటర్ల లైన్లను మనం శాంక్షన్ చేయించుకోవడం. సైన్ తోటి మనకు ఎనిమిది సబ్ స్టేషన్లకు ల్యాండ్స్ ఇచ్చారు. సార్కి కూడా కృతజ్ఞతలు మా ఎన్పీడీసీఎల్ తరఫున తెలియజేస్తున్నాము. ఇక సమయ అభావం వల్ల, ఈ అవకాశం ఇచ్చినాక గౌరవ సార్ మాట్లాడతారు.
మాకు ప్రతిసారి కరెంట్ లైన్స్ తెగిపోవడం, ఇంటరప్ట్ అవడంతో ఇబ్బంది అవడంతో మరి ఇక్కడ నుంచి ఈ ప్రాంత బిడ్డగా ఉన్న కాబట్టి జగ్గన్నపేట కూడా ఒక సబ్ స్టేషన్ కావాలని మన డిప్యూటీ సీఎం గారిని కోరడంతో వెంటనే ఇచ్చినందుకు మరి డిప్యూటీ సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు, ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కలెక్టర్ గారికి, గ్రంథాలయ చైర్పర్సన్ గారికి, అశోక్ గారికి. మనం ఈ ప్రాంతంలో సబ్ స్టేషన్ నిర్మించుకుంటా ఉన్నాం. ఫాస్ట్గా నిర్మాణం చేయాలని కోరుతా ఉన్నాం. దీనికి అనుసంధానంగా మహిళలకు 2 యూనిట్ల సోలార్ కూడా ఇస్తా ఉన్నాం. సోలార్
కూడా తయారు చేసుకొని వాళ్ళు గవర్నమెంట్ కానీ గవర్నమెంట్ అమ్ముకునేందుకు మహిళలకు మేము సోలార్
పెట్టిస్తున్నామని ఏదైతే చెప్తున్నామో, ఇక్కడనే ఈ సబ్ స్టేషన్ అనుసంధానంగా సోలార్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళకు కనీసం నెలకు ఒక 5 లక్షల రూపాయలైనా ఇన్కమ్ రావడం జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఖర్చు లేకుండా. కాబట్టి మహిళలు కూడా బాగుపడాలనే లక్ష్యంతో, అదే విధంగా ఇప్పటికీ ఎనిమిది సబ్ స్టేషన్లు మనం శాంక్షన్ చేయించుకోవడం జరిగింది ఈ ప్రాంతంలో. అటు కూడా మరి కొత్తగూడ గంగారంలో కూడా ఒక రెండు సబ్ స్టేషన్స్, దాదాపుగా నా నియోజకవర్గంలో ఈ ఏడాదిన్నర కాలంలో 10 సబ్ స్టేషన్స్ను మనకు ముఖ్యమంత్రి, మన డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో మాకు శాంక్షన్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లనే 30 కోట్ల రూపాయలు వీటికి ఖర్చు పెడతా ఉన్నాం.
ఇంకా లైన్లు కూడా డెవలప్ చేసుకోవడం, ఇంకొక 10 కోట్లతోటి ఈ లైన్లు ఎక్కడైతే
డిస్టర్బెన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మరి తొందరలోనే ఆ శాంక్షన్ కూడా వస్తుందని తెలియజేస్తూ, ఈ యొక్క ప్రాంతంలో నీటి వ్యవస్థను డెవలప్ చేసుకోవాలి. చెరువులు, కుంటలు, వాటి నుంచి కూడా అవసరమైతే మోటార్లు పెట్టుకొని నీళ్లు తీసుకునేటువంటి వ్యవస్థ మన ప్రాంతంలో ఉంటుంది. కాబట్టి కరెంటు కోసం వెయిట్ చేసే, ఎదురు చూసే పరిస్థితి రాకుండా మరి ఎక్కడికక్కడ ఇప్పుడు ములుగులో కూడా ఒక సబ్ స్టేషన్, ములుగు కూడా పెరిగింది, పెద్ద ఎత్తున విస్తరిస్తా ఉన్న క్రమంలో ములుగు గట్టమ్మ దగ్గర కూడా ఒక సబ్ స్టేషన్ శాంక్షన్ చేయించడం జరిగింది. అది కూడా తొందరలోనే భూమి పూజ చేయడం జరుగుతుంది. మొన్న మా డిప్యూటీ సీఎం గారు దేవాలయాల దగ్గర ఇవన్నీ ప్రారంభోత్సవం చేసిర్రు, కానీ భూమి పూజ చేయలేదు కాబట్టి ఈ రోజు భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతా ఉందని తెలియజేస్తూ, నమస్కారం అక్కలకు, పెద్దలకు, యువకులకు, గ్రామ పెద్ద మనుషులకు, మాజీ తాజా ప్రజాప్రతినిధులకు, కలెక్టర్ గారు, ఎస్ఈ గారు, ఈఈ గారు, అందరికీ, అడిషనల్ కలెక్టర్ గారికి, పోలీస్ అధికారులకు, మహిళా సంఘాల నేతలకు పేరు పేరున నమస్కారాలు. మరి గతం నుంచి కూడా నేను ప్రతి జాతర సందర్భంగా వీలైనంత వరకు ఇక్కడికి వచ్చి మొక్కుకునేది. ఆ తల్లి ముయ్యాలమ్మ తల్లి యొక్క ఆశీస్సులు కానీ మీ అందరి యొక్క దీవెనలతోటి ఈరోజు మంత్రిగా మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. మనకు అవకాశం ఉన్నంత వరకు మారుమూల గ్రామాలు, పల్లెలు, భక్తుల విశ్వాసాలు, నమ్మకాలు, ప్రజల యొక్క మరి ఆ జీవన ప్రమాణాలు అభివృద్ధి చేసే లక్ష్యంతో పెద్ద ఎత్తున నిధులను కూడా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇక్కడ కాలనీ వరకు, కాలనీ నుంచి ముయ్యాలమ్మ గుడి వరకు రోడ్డు కావాలంటే మరి గతంలోనే ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న ప్రకారం ఇప్పుడు 20 లక్షలతోటి ఇక్కడ వరకు కూడా సీసీ రోడ్డు వేసి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మన ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి కోటిన్నరకు పైగా పసర్లో మరి అభివృద్ధి కార్యక్రమాలకు, రోడ్లకు నిధులు ఇచ్చినాం. ఇంకొక 2 కోట్లు అయితే మొత్తం గ్రామంలో ఉన్న అన్ని సీసీ రోడ్లు అయిపోతాయి. తొందరలోనే అవి కూడా కంప్లీట్ చేస్తామని మా పసర గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన మా మహిళా సోదరీమణులకు అందరికీ కూడా ఖచ్చితంగా మహిళా సంఘాలలో చేరండి. మహిళా సంఘాల్లో చేరడం మూలంగా మనకు వడ్డీ లేని రుణాలు కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. మరి అదే కాకుండా ఇప్పుడు ఇల్లులు వచ్చినటువంటి వాళ్ళతో పాటు వాళ్ళు ఎవరైనా కట్టుకోలేని పరిస్థితి ఉంటే వాళ్ళకు ముందస్తుగా కూడా మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయల దాకా మరి అప్పు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంది. మహిళా సంఘంలో సభ్యులుగా ఉంటే పెట్రోల్ బంకులు కానీ, అదేవిధంగా కోళ్ళ షెడ్లు కానీ, మరి గేదెలకు సంబంధించి కానీ వేసుకోవడానికి పర్సనల్గా కూడా 2 లక్షలు, 3 లక్షల వరకు మన పంచాయతీరాజ్ శాఖ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. మహిళా సంఘాల్లో చేరడం మూలంగా మరి ఏదన్నా ఈ ప్రమాదంలో చనిపోతే కూడా ఆ కుటుంబానికి 10 లక్షల వరకు మనము వాళ్ళకి ఇస్తా ఉన్నాం. వడ్డీ తీసుకుంటే, అప్పు తీసుకొని ఎవరైనా చనిపోతే అటుపక్క ఇటుపక్క తీయించడం జరిగింది. అక్కడ మీరు అందరు రైతులు ఏమైనా చెప్తే చిన్నగా ఉపాధి హామీ పని నుంచి ఒక చెక్ డ్యామ్ లాగా చిన్నగా 5-10 లక్షలల్లా అది ప్రపోజల్ పెడితే అటు కిందికి కొద్దిగా ఊరంబట్టి కూడా కొద్దిగా నీళ్ళు ఆగుతాయి. పెద్దది వద్దు, పెద్దది కడితే ఊరు మీదకి ఎఫెక్ట్ అవుతుంది. అదే కట్టిస్తే కొంచెం నీళ్ళు ఆగితే ఏదన్నా ఆవులకో గేదెలకో పశువులకో కూడా ఇటు పక్క ఉంది, అటు పక్క ఉంది, అటు హాస్టల్ కూడా ఉంటుంది, ఏదన్నా అంటే భూగర్భ జలాలు కూడా ఉంటాయి, అది అట్లా పనికి వస్తుంది. అది కూడా చేయడం జరుగుతుంది. 50 లక్షలతోటి ఇక్కడ మనం ఒక కమ్యూనిటీ హాల్ అందరికీ ఉపయోగపడడానికి
శాంక్షన్ కూడా చేసినాం. అది స్థలం చూసుకొని అందరు ఏదైనా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, ఊరు అవన్నీ అది కూడా ఉంది. తర్వాత మహిళల కోసం కూడా గతంలో కొంత కట్టి పెట్టినాం. అది కూడా మహిళా భవనాన్ని తొందరలోనే కంప్లీట్ చేస్తామని తెలియజేయడం జరుగుతుంది. ఇది అవును, సైన్స్ ల్యాబ్ అని ఒకటి మరి మన పిల్లలకు కానీ మనకు కానీ ఇక్కడ అందరికి ఉపయోగపడేదానికి ఒక 55 లక్షలతోటి అది కూడా కట్టడం జరిగింది, శాంక్షన్ చేయడం జరిగింది. అట్లనే ఈరోజు కూడా కొంతమందికి లబ్ధిదారులకు ఇస్తా ఉన్నాం. మొదలైంది కాబట్టి అందరికి తెలియదు ఇట్లా ఇస్తారని, చాలా మందికి అప్లికేషన్ పెట్టుకోకపోవచ్చు. కాబట్టి ఒకసారి మళ్ళీ మీటింగ్ పెట్టి మా వాళ్ళందరికీ గొర్రెలు ఆవులు ఎక్కువ ఉంటాయి కాబట్టి అందరికీ వచ్చేటట్టుగా లబ్ధిదారులను గుర్తించి ఇవ్వాలని కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మహిళా సంఘాల సభ్యురాలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, మహిళా సంఘంలో చేరడం మూలంగా అనేక లాభాలు ఉన్నాయి. ఆపదొస్తే మనకు ఒక సంఘం ఉంటుంది, కష్టం వస్తే చెప్పుకోవడానికి ఒక 10 మంది అక్క చెల్లెళ్ళు ఒక సంఘంలో ఉంటారు. ఒంటరిగా ఉన్నా కూడా సంఘం అనేది మన అందరికీ బలం. అట్లా ఇప్పుడు ఏదున్నా కూడా అవకాశాలు మన సంఘం ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి అందరూ సంఘంలో చేరండి. అట్లనే ఈ రోడ్డు కూడా ఈ బతుకమ్మ దాకా కుంట దాకా అటు కూడా రోడ్డు పెట్టినాం, అటు చేన్ల దాకా. అది కూడా కొద్దిగా వానలు వెలిసిన తర్వాత రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేద్దాం. ఎందుకంటే వర్షాలు పడుతుంటే రోడ్లు పోసినా కూడా ఎక్కడికక్కడ మళ్ళీ ఊడిపోతాయి కాబట్టి అవన్నీ కూడా ఏమేం పనులు ఉన్నాయో దసరా తర్వాత కొన్ని, దసరా ముందు కూడా కొన్ని చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఇల్లు రానోళ్ళే కూడా ఇంకా కొంతమంది మొన్న కలెక్టర్ గారు వెరిఫై చేసి భూములు పోయిన వాళ్ళ ఇల్లు కూలి అంటే 200 కోట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సెంటర్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మరి గొర్రెలకు కానీ లేదా ఆవులకు కానీ ఇతర పశువులకు షెడ్లు వేసుకోవడానికి కూడా వాళ్ళ కొంత లబ్ధి చేసే కార్యక్రమాలు, మహిళా సంఘాల రుణాలు ఇవన్నీ కూడా మరి రూరల్ డెవలప్మెంట్ నుంచి కొన్ని పనులను మనం చేపట్టడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మరి కొంతమంది లబ్ధిదారులకు ఒక్కొక్క లక్ష వరకు మాక్సిమం ఎంతమంది 10 మందికి ఈరోజు ఒక్కొక్క లక్ష రూపాయల చొప్పున మరి గ్రామంలో అధికారులు సెలెక్ట్ చేయడం జరిగింది, వారికి ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లులు వచ్చినటువంటి వాళ్ళు మహిళా సంఘాలలో ఉంటే వాళ్ళకు కూడా లక్ష లక్ష మన గ్రామ పంచాయతీ పరిధిలో జగ్గన్నపేట పరిధిలో 34 మందికి ఇల్లులు కట్టుకోవడానికి అదనంగా, ఎందుకంటే బిల్లు వచ్చేదనక మీకు ఇబ్బంది లేకుండా ఇక్కడ నుంచి మహిళా సంఘాల నుంచి మరి 34 లక్షల రూపాయలు 34 మందికి ఇప్పించడం జరిగింది. అటు చిన్నగుంటపల్లెలో ఒక 10 మందికి వాళ్ళు అడిగితే వాళ్ళు కూడా ఇల్లులు కట్టుకోవడానికి అదనంగా మరి అప్పులాగా మహిళా సంఘాల నుంచి 10 మందికి ఇప్పించడం జరిగింది. అదే కాకుండా దాదాపుగా 2 కోట్ల వరకు ఈ గ్రామంలో మరి మన సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. ఆ వడ్డీ కూడా గత ప్రభుత్వం గత సీజన్లో మన ప్రభుత్వంలోనే గతంలో మొన్న మాకు తీసుకున్న అప్పులు వడ్డీ మొత్తం కూడా ఇచ్చినాం. ఒక్క గ్రూప్కే రాలేదంట. ఆ గ్రూప్లో వాళ్ళది కూడా నేను అడిగినా, ఎందుకంటే వాళ్ళు కొద్దిగా రెగ్యులర్గా డబ్బులు కట్టలేదంట. కాబట్టి మీరు రెగ్యులర్గా డబ్బులు కడతా ఉంటే మీకు లోన్లు వస్తాయి, వడ్డీలు వస్తూ ఉంటాయి. మహిళా సంఘాలలో అందరూ చేరండి. ఇవాళ ఇక్కడ ఇల్లులు వచ్చినాయి, మరి బేస్మెంట్ కట్టుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంది, మరి బిల్లు వచ్చేదానిక కష్టం అవుతుంది. అప్పుడు ఎవరు ఆదుకున్నారు? మహిళా సంఘం తరపున మనం బ్యాంకు నుంచి, మన స్త్రీ శక్తి నిధి నుంచి, మన మహిళా సంఘాల నుంచి వాళ్ళకి డబ్బులు ఇప్పించి ఇప్పుడు ఇల్లులు మొదలు పెట్టించినాం. వారం 15 రోజులకు బిల్లు వస్తుంది, మళ్ళీ వాళ్ళ డబ్బులు బ్యాంకు డబ్బులు బ్యాంకుకి ఇస్తాం, మహిళా సంఘాల వాళ్ళకి ఇచ్చే వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళకి ఇస్తాం, ఎవరికి కూడా అట్లా. అదే కాకుండా 60 ఏళ్ళే ఉండే ఇంతకుముందు, 60 ఏళ్ళు దాటితే మహిళా సంఘాలలో లేకుండే, కానీ ఇప్పుడు 60 ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా మహిళా సంఘాలలో సభ్యురాలుగా చేర్పిస్తున్నాం. అంతకుముందు 15 ఏళ్ళు ఆ తర్వాతనే ఉండేది, ఇప్పుడు 15 ఏళ్ళ నుంచే మరి ఆ సంఘంలో చేరే అవకాశం. ఇప్పుడు మన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళా సంఘాల కోసం ప్రత్యేకంగా చీరలను కూడా నేయించడం జరిగింది. నిన్ననే అక్కడ పోయి చూసారు, మొత్తం పేపర్లలో కూడా ఇచ్చారు మనోళ్ళు. అవన్నీ మహిళా సంఘాలు కలెక్షన్ చేసినాయి. అట్లనే అందులో ఎవరైనా సభ్యురాలు గుండి చనిపోతే దురదృష్టవశాత్తు ఇప్పుడు ఎటు పోతున్నాం మనం, యాక్సిడెంట్ అవుతుంది, ఇంకా చెరువుకు పోయినాం అలా పడి చనిపోతారు, లేదా ఎక్కడో అనుకోకుండా కరెంటు షాక్ వచ్చి చనిపోతారు, లేదా పాము కుడుతుంది, తేలు కుడుతుంది, ఇట్లా ఏదన్నా ప్రమాదం జరిగి చనిపోతే ఆ మహిళా కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. మొన్న కూడా ములుగులో మరి ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళందరికీ 10-10 లక్షలు వాళ్ళ కుటుంబానికి ఇచ్చినాం. ఆమె ఎందుకు మన సంఘంలో కేవలం సభ్యురాలు అయినందుకే. అట్లానే ఎవరైనా లోన్ తీసుకున్నారు, ఇప్పుడు ఒక్కొక్కరు 5 లక్షలు 4 లక్షలు తీసుకొని ఉన్నారు, సడన్గా ఏదో జ్వరం వచ్చో ఏదో అయి చనిపోతుంది. మరి ఆమెనే బాధతోటి ఉన్నది, వాళ్ళ కుటుంబమే బాధతోటి ఉన్నది. ఇప్పుడు ఆమె చనిపోయింది, ఆమె కుటుంబం బాధలో ఉన్నది, ఆమెను ఎట్లా అడుగుతాం మనం అప్పు కట్టమని బ్యాంకు వాళ్ళ దగ్గర పోయి? కాబట్టి బ్యాంకు వాళ్ళు వచ్చి కట్టమని అడిగితే మనకెంత ఇబ్బంది ఉంటుంది. మనిషి చచ్చిపోయి ఒక దిక్కుంటే బ్యాంకులు వచ్చి అడిగిర్రు అనుకో ఇంకా బాధ ఉంటుంది అని ఒక అన్నలాగా ఆలోచించి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల వరకు ఎవరైతే లోన్ తీసుకొని వాళ్ళు చనిపోయి ఉంటే, ఆ మహిళా సంఘం సభ్యురాలు చనిపోయి ఉంటే ఆమె 2 లక్షల వరకు మాఫీ కూడా చేస్తున్నాం ఇప్పుడు. కాబట్టి దయచేసి ఏ ఆపద వచ్చినా మనకు ఒక బ్యాంకు లాగా, బ్యాంకోడు కూడా ఎవరు నమ్మరు బయట వాళ్ళని, మహిళల్ని మాత్రం నమ్ముతున్నారు. ఎందుకంటే మహిళా సంఘాలు ప్రాపర్గా కడుతున్నాయి. ఇప్పుడు అంతకుముందు మనం మొగోళ్ళ దగ్గర పోయి అడుక్కునేది, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వాళ్ళే వచ్చారు బ్యాంక్ కాడ పోయి, మీరు పోతే మీకు డబ్బులు వస్తాయి, తీసుకురండి, వ్యవసాయం మీద పెడతామని. ఇందులో దాదాపుగా 19 గ్రూపులలో, 20 గ్రూపులలో 19 గ్రూపులు మంచిగా ప్రాపర్గా కట్టినట్టుగా ఉంది. ఒక గ్రూపు కట్టలేదు, దాంతో వాళ్ళ వడ్డీ డబ్బులు రాలే. 29కి 29
32 సంఘాలకి 29 వచ్చింది మేడం.
ఓటీఎస్ సంఘాలు మేడం. 29 ఒక్క సంఘానికి.
ఒక్క సంఘానికే రాలే 29కి. అంటే అందరికీ వడ్డీ డబ్బులు కట్టిన, వడ్డీ డబ్బులు వేసేసినాం మన అన్ని, మీ వడ్డీ డబ్బులు. కాబట్టి మనం ఎంత తీసుకుంటున్నామో దాన్ని ప్రాపర్గా కడతా అంటే ఒక నమ్మకం పెరుగుతా అంటే మళ్ళా మళ్ళా మీకు అవకాశం ఉంటుంది. అట్లనే ఈరోజు మన గ్రామంలో కూడా సబ్ స్టేషన్, వ్యవసాయం కూడా పెరిగింది. మనం ఇటు ములుగు నుంచి లేకుంటే ఇటు పత్తిపల్లి నుంచి తీసుకొచ్చుకునేది ఉంటుంది, దూరం అవుతా ఉంది, తీగలు పడిపోతుంటాయి, రకరకాల ఇబ్బందులు ఉంటాయని ఇప్పుడు సబ్ స్టేషన్ కూడా మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అది ఈరోజు భూమి పూజ చేస్తా ఉన్నాం. అట్లనే రోడ్డు కూడా శాంక్షన్ అయింది. కొద్దిగా ఇల్లులు రాక మా అంటే ఇల్లులు కూలగొడితే ఇబ్బంది అవుతుందని ఇన్ని రోజులు ఆపినాము. వర్షాకాలం కాబట్టి కొంచెం ఆ ఇల్లులలో కూడా కలెక్టర్ గారు శాంక్షన్ ఇచ్చేసిర్రు. కొంత రోడ్డు ఊర్లో చాలా బాగాలేదు, ఎందుకంటే శాంక్షన్ అయినా కూడా మన ఊర్లో ఇల్లులు పోతాయనే భయంతో నేను ఆపిన. ఇప్పుడు వాళ్ళకి ఇల్లులు కూడా శాంక్షన్ చేసినాం. కొంత ఊర్లో రోడ్డు మంచిగా చేసుకుందాం, ఊరు పోర్షను బయట మోరీలు కూడా ఆల్రెడీ కడతా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. అట్లనే.